సేమియా వేస్తున్నా. సాబుదానాలు అయితే ఒక గంట ముందు నానబెట్టి ఇవైతే ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ ఉడికేలోపు మనం సేమియా వేయించుకుందాం. ఇవైతే ఉడకనివ్వాలి, నానబెట్టినా సరే ఉడకనివ్వాలి. ముక్కుడైతే పెట్టి వేడైన తర్వాత కొంచెం నెయ్యి వేద్దాం. సేమియా వేయించడానికి నెయ్యి అయితే వేస్తున్నా. సేమియా అయితే దీన్ని మంచిగా దోరగా సిమ్లో పెట్టేసి కొంచెమే కాబట్టి తొందరగానే అయిపోతుంది. మనం ఇలా కలుపుకుంటూనే వేయించుకోవాలి. ఇది మాడనీయకుండా కలుపుకుంటూనే వేయించుకోవాలి. సేమియా అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేద్దాం, దీంట్లోనే ఉంచుదాం. సాబుదానాలు ఉడికేదాకా ఇది ఇట్లాగే ఉంటుంది. సాబుదానాలు అయితే ఉడికినాయి. ఇప్పుడు సేమియా వేసుకుందాం. సేమియా వేసి కలిపేసేయాలి మొత్తం. ఇది కూడా ఉడకాలి కదా, సేమియా కూడా ఉడకాలి కదా. కొంచెం సేమియా ఉడికిన తర్వాత మనం పాలు యాడ్ చేద్దాం. సేమియా అయితే ఉడకాలి. సేమియా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పాలు పోద్దాం. పాలు అయితే మన ఇష్టం, ఎన్నంటే అన్ని పోసుకోవచ్చు. పాలు పోసి ఇలా కలిపేసి చూసారా, సేమియా సాబుదానాలు మంచిగా ఉడుకుతున్నాయి. ఇలా ఉడికిన తర్వాతనే పాలు పోయాలి. పాలు పోసి ఇప్పుడు మనం కొంచెం గోరువెచ్చగా కావాలి పాలు. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చక్కెర వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం పొయ్యి. సాబుదానాలు ఇంత సాఫ్ట్గా ఉడకాలి. ఉడికిన తర్వాత సేమియా వేసి, సేమియా కూడా మంచిగా ఉడికిన తర్వాతే పాలు పోసుకోవాలి. పాలు పోసి కొద్దిసేపు ఇట్లా ఒక 2 నిమిషాలు ఇట్లా కలిపేసి ఇప్పుడైతే మనం చక్కెర అయితే వేసుకుందాం. చక్కెర వేసి కొంచెం ఒక్క పొంగు వచ్చేలాగా ఉడకనివ్వాలి. అప్పుడే టేస్ట్ ఉంటుంది. సేమియా సాబుదానాలు చక్కెర వేస్తున్నా, కొంచెం ఉడుకుతుంది. చిన్న చిన్న ఉడికినప్పుడే వేసుకోవాలి చక్కెర. చక్కెర కరిగి కొంచెం ఉడికి కలపేలా అనేటప్పుడు బంద్ చేయాలి. దీన్ని అయితే మంచిగా ఉడకనివ్వాలి. చక్కెర, పాలు, సేమియా, సాబుదానా అన్నీ కలిసి ఉడికేలాగా మంచిగా సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుతూ ఉడకనిచ్చుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇలా చిక్కగా దగ్గరికి అయ్యేలాగా ఉడికించిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా, సేమియా కానీ సాబుదానాలు కానీ ఎట్లా ఉడికిపోయాయి. ఇట్లా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకోవాలి.